నమస్తే, welcome to Jyothi matrimony. మానవ బంధాల్లోటి అన్నిటికంటా గొప్ప బంధం వివాహ బంధం. తల్లిదండ్రులు ఒక వయసు వరకే తోడొస్తారు, సంతానం కూడా ఒక వయసు వరకే మనతో పాటు ఉంటారు. కానీ ఆ తర్వాత కూడా కలకాలం కలిసి ఉండే సుదీర్ఘ బంధం ఏమన్నా ఉంది అంటే అది భార్యాభర్తల బంధం మాత్రమే. స్త్రీ పురుషుల మధ్య వివాహం అనే బంధం ద్వారా పరిణితి పొంది దంపతులుగా వాళ్ళ జీవితం పండించుకోవడానికి కావలసిన సమస్త క్రతువులు సమాహారమై అయ్యుందే వివాహం. అప్పటి వరకు ఎవరికీ తెలియని ఒక స్త్రీ వేరే కుటుంబం నుంచి వచ్చి బాధ్యత బంధం ఏర్పరచుకుని భార్యగా ఒక బంధంతో పెనవేసుకుంటుంది. రక్త సంబంధాన్ని బలపరుస్తూ స్నేహబంధానికి విలువనిస్తూ Varudu తరపున వంశానికి పేరు ప్రఖ్యాతల్ని అందజేయడంలో పెళ్లి అనేది ముఖ్య భూమిక. హిందూ సమాజంలో అంతటి ప్రాధాన్యత కలిగిన పెళ్లి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ విషయంలో పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అబ్బాయిల కంటే వారి తల్లిదండ్రులకే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి సంబంధం కుదరాలని దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకసారి పెళ్లి అనే బంధంతో ముడిపడిన దంపతులు బంధం జీవితాంతం ఉంటుంది కాబట్టి. మీ ఇంట్లో పెళ్లి బాజా మోగాలంటే ముందుగా మంచి సంబంధం కుదరాలి. మీరు ఎటువంటి ప్రయాస పడకుండా ఇంట్లో నుంచే మీకు నచ్చిన పెళ్లి సంబంధాలను కుదర్చడంలో జ్యోతి matrimonyలో రిజిస్టర్ అవ్వండి చాలు. ఇరువైపుల కుటుంబాలు నచ్చే విధానంగా చక్కని పెళ్లి సంబంధాలు తీసుకురావడంలో 24 సంవత్సరాల అనుభవాన్ని పొందింది. తెలుగు రాష్ట్రాల ఇంటి బంధువైపోయింది మన జ్యోతి matrimony. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ ఎవరిదో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలనుందా మీరు? మరి ఈ ప్రొఫైల్ మీలో ఎవరికన్నా నచ్చచ్చేమో. మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు. సో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే అబ్బాయి పేరు కృష్ణ, కృష్ణ సాయి. వీళ్ళు బ్రాహ్మణ్స్. వయసు 27 సంవత్సరాలు. హైదరాబాద్లో పుట్టాడు, చదువుకుంది కూడా అక్కడే. Australiaలో జాబ్ చేస్తున్నాడు. సంవత్సరానికి $67,000 ఇన్కమ్ వస్తుంది. వీళ్ళది కౌండిన్య సగోత్రం. తండ్రి రీజనల్ సేల్స్ మేనేజర్గా రిటైర్ అయ్యాడు. తల్లి హౌస్ వైఫ్. అబ్బాయి హైట్ వచ్చేసి 5'10", ఆరుద్ర నక్షత్రం. సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయి కోడలుగా కావాలని వీళ్ళ తల్లిదండ్రులు జ్యోతి matrimonyని అప్రోచ్ అయ్యారు. బ్రాహ్మణ్స్ కమ్యూనిటీలోనే చెందిన ఆచారాలు సాంప్రదాయాలు పాటించే అమ్మాయి కావాలని చెప్పి వీళ్ళు అప్రోచ్ అయ్యారు. అబ్బాయి అలాగే జాతకాలు కూడా ఖచ్చితంగా కలవాలి అని కోరుకుంటున్నారు. కృష్ణసాయికి ఒక అన్నయ్య ఉన్నాడు. తను సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే ఉన్నాడు. వీళ్ళకి కట్న కానుకల విషయంలో పెద్ద పట్టింపులేమీ లేవు. అబ్బాయి పేరు మీద ప్లాట్ ఉంది. అలాగే వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తిలో కూడా అబ్బాయికి వాటా వస్తుందని చెప్తున్నారు. సో చూశారు కదండి కృష్ణసాయి గారి ప్రొఫైల్ని. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినా, మీకు ఇంట్రెస్టెడ్గా అనిపించినా వెంటనే కాంటాక్ట్ అవ్వండి మన జ్యోతి matrimonyని. మీకు ఫుల్ డీటెయిల్స్ అందజేసేస్తారు. చూశారు కదండి ఈ మ్యారేజ్ ప్రొఫైల్.
గుర్తుంచుకోండి, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి చాలు, మీకు మంచి పెళ్లి సంబంధాన్ని మేము తీసుకొస్తాం. ఎందుకంటే పెళ్లి చేయడానికి ముందుగా గుర్తొచ్చేది మన Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువుల్లో అన్ని కులాల వారు hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. లేదా మా ఫోన్ నెంబర్ 8886240088ని కాంటాక్ట్ చేసేయచ్చు.